Hello friends, ఈ వీడియోలో పన్నీరు మరియు కాజుతో మసాలా కర్రీ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. దానికోసమే ముందుగా నూట యాభై గ్రాముల వరకు కాజు తీసుకున్నాను. కొన్ని వేంపుకోవడానికి సైడ్ ఉంచుకున్నాను. ఆ తర్వాత మిగిలిన కొన్ని నీళ్ళల్లో వేసి నాననిచ్చాను. ఇదే నీళ్ళతో మిక్సీ అనేది చేసుకోవాలి. కొంచెం నానిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మిక్సీ చేయాలి. తర్వాత రెండు ఉల్లిపాయలను సన్న ముక్కల్లా కట్ చేసి పెట్టాను. తర్వాత మూడు టమోటాలను ముక్కల్లా కట్ చేసుకున్నాను. దీన్ని కూడా మిక్సీ అనేది చేసుకోవాలి. టమోటా ప్యూరీ అనేది కావాలి. స్టవ్ ముట్టించుకొని కళాయి పెట్టుకున్నాను. కళాయి కొంచెం వేడెక్కిన తర్వాత నెయ్యి వేసుకుంటున్నాను కొద్దిగా. ఈ నెయ్యిలో నేను పన్నీరు అదేవిధంగా కాజు అనేది వేంపుకుంటున్నాను. కాజును ఇలా చీల్చుకున్నానండి, రెండు రెండు ముక్కలుగా చేసుకుని ఇలా ఫ్రై చేశాను. ఇప్పుడు అదే నెయ్యిలోకి ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ని వేసుకుంటున్నాను. మీకు కావాల్సిన షేప్లో పన్నీర్ అనేది తీసుకోండి. నేనైతే పావు కేజీ మాత్రమే తీసుకున్నాను. గరిటె పెట్టి ఎక్కువగా తిప్పకూడదు, ఎందుకంటే అవి అనేది చిట్లిపోతుంది. కాబట్టి ఈ విధంగా కొంచెం వేగనిచ్చి ఆ తర్వాత తీసేయాలి. వేంపుకోకుండా కూడా చేసుకోవచ్చు. మిగిలిన నెయ్యిలోకి ఇంకొంచెం నూనె వేసుకున్నాను. రిఫైండ్ ఆయిల్ వేసుకుని కొన్ని మసాలా దినుసులు మీకు అందుబాటులో ఉంటున్న కొన్ని తీసుకొని వాటిని వేసుకోవాలి. కొద్దిగా చిటపటలాడేటప్పుడు బిర్యానీ ఆకును కూడా వేసుకుంటున్నాను. మసాలా కాబట్టి ఈ విధంగా మసాలా దినుసులు అనేవి వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు మంచి రంగు వచ్చేంత వరకుగా వేంపుకోవాలి తక్కువ మంటలో. ఇలా ఒక్కసారి ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకుగా ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా చూసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయిన తర్వాత టమాటాను ప్యూరీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ టమాటో ప్యూరీని వేసుకోవాలి. దీంతో పాటుగా మిక్సీ గిన్నెలోకి కొంచెం నీళ్లు వేసుకున్నాను, ఒక అరకప్ అంతా. ఆ నీళ్ళను కూడా దీంట్లోకి వేసుకొని ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఇలా ఒకసారి కలుపుకొని సిమ్లో ఉంచి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. తర్వాత ధనియాల పొడి వేసుకుంటున్నాను ఒక స్పూన్ వరకు. గరం మసాలా కూడా ఒక స్పూన్ వరకు వేసుకోండి, నేనైతే వేసుకోవట్లేదండి. తర్వాత కారం ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మంచి కలర్ కనుక కావాలి అనుకుంటే కాశ్మీరీ లాల్ మిర్చి ఒక అర స్పూన్ కూడా వేసుకోండి. తర్వాత వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. జీరా పొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. మూత తీసి ఒకసారి కలుపుకొని కాజు పేస్ట్ వేసుకోవాలి. దాంతోపాటుగా కొంచెం నీళ్ళను వేసుకుంటున్నాను.
తర్వాత బాగా కలుపుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఒకసారి బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని మరో ఐదు నిమిషాల సేపు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పన్నీర్ని అదేవిధంగా వేంపుకున్న కాజును కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని కలుపుకోండి. నేను కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. మసాలాన్నీ వేసాం కాబట్టి కరివేపాకు అయితే అవసరం ఉండదు, కానీ కరివేపాకుతో మంచి టేస్ట్ వస్తుందని వేసుకున్నాను. మరో రెండు మూడు నిమిషాల సేపు ఉడకనిచ్చాను. ఆ తర్వాత మరోసారి బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు కసూరి మేతి ఉంటుంది కదండి, దాన్ని ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇలా పన్నీర్ కర్రీలో కసూరి మేతి మంచి టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఈ విధంగా నలుపుకొని ఇలా వేసుకొని మూత పెట్టుకొని మరో ఐదు నిమిషాల సేపు ఉంచాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు లాస్ట్లో. ఈ విధంగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మూత పెట్టి ఆ తర్వాత కనుక దించి సర్వ్ కనుక చేసుకున్నారని అంటే పన్నీర్ కాజు మసాలా కర్రీ రెడీ. పూరీలో అయినా చపాతీ అయినా రైస్ అయినా దేంట్లోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నా వీడియో చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.